సుమారు 9 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండగా అందులో కేవలం 11 మాత్రమే ఇప్పటివరకు పరిష్కరించినట్టు విశ్వసనీయ సమాచారం. ఇక ఎన్నడు కావాలి, ఎన్నేళ్ళు చేస్తారు మరి వీళ్ళు ఈ 9 లక్షలకి వెళ్ళి? భూభారతి సెక్షన్ 6 ప్రకారం సాదాబైనామాల క్రమబద్ధీకరణ బాధ్యతలను ఆర్డీఓలకు కట్టబెట్టగా పరిష్కారం ఏండ్లు పట్టేలాగా ఉందట. ఇక చూద్దాం, దీంట్లో మీకు డైరెక్ట్గా పాయింట్ పోతా, సాదాబైనామాల పరిష్కారం ఎందుకు లేట్ అవుతుందో డైరెక్ట్ పాయింట్గా పోదాం. ఇప్పుడు ఇవన్నీ చెప్పముందట ఇగో నిబంధనల మీద పునరాలోచించాల్సిందే. సో నిబంధనలు ఏంది, సమస్య ఏందో చూద్దాం. డైరెక్ట్గా మనం ఇదే పాయింట్కి పోదాం, ఎందుకంటే సమస్యనే ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడనే మాట్లాడుకుందాం. జనరల్గా సాదాబైనామాలు ఎందుకు పరిష్కారం అయితే లేవు, దాని సమస్య ఏముంది అని ఒకసారి చూస్తే అయితే ఇగో భూభారతి చట్టం అమల్లోకి రావడం, హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న 9 లక్షల దరఖాస్తులకు అధికారులు దుమ్ము దులిపారు. ఇంతవరకు బాగానే ఉంది. దాదాపు అందరికీ నోటీసులు జారీ చేసిరు, ఇప్పటిదాకా కూడా బాగానే ఉంది. కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ప్రభుత్వం కొట్లాడింది, సరే మంచి పని చేసింది. ఇక్కడ వరకు ప్రభుత్వం దగ్గర ఇంటెన్షన్ కరెక్ట్గానే ఉంది, అంటే చెయ్యాలని ఇంటెన్షన్ ఉంది, కానీ అధికారుల యొక్క అలసత్వం వల్ల అండ్ ఒక నిబంధన వల్ల సమస్య వచ్చి పడ్డది. ఇప్పుడు దాన్ని మనం పరిష్కరించుకోవాలి కదా. ఇప్పుడు మెజారిటీ రైతులు, మెజారిటీ ప్రజల యొక్క మన్ననలు పొందంది, వాళ్ళ పరిష్కార మార్గాలు చూపంది, నీకు ఎంత గొప్ప ఇంటెన్షన్ ఉన్నా వేస్టే. నీకు నేను ఊరంతా భోజనాలు పెడదామని ఉంది నాకు అని నువ్వు ఎన్ని రోజులు చెప్పుకుంటూ కూర్చున్నా వేస్టే. భోజనాలు పెడితే కదా వాడు సంతోషపడేది, నీ ఆలోచనకు ఒక అర్థం ఉండేది. ఇక చూడురి, కానీ నెలలు గడుస్తున్నా పరిష్కారానికి అయితే నోచుకోవడం లేదు. దీనికి కారణం తెల్ల కాగితం మీద అమ్మినట్లుగా, ఇక చూడురి ఫస్ట్ కారణం ఇదే, తెల్ల కాగితాల మీద అమ్మినట్లుగా సంతకాలు పెట్టిన వ్యక్తి తాను అమ్మిన మాట వాస్తవమేనని అంగీకరించకపోవడమే, లేదంటే ఆయన చనిపోయి ఉంటే వారసులు అభ్యంతరాలు వ్యక్తం చేయడమే. ఇది మెయిన్ సమస్యకి, ఇది ప్రధానంగా సమస్యకి ఇది. సంతకాలు ఇప్పుడు తెల్ల కాగితం మీద అమ్మినట్లుగా సంతకాలు పెట్టిన ఫస్ట్ సంతకం పెట్టినటువంటి వ్యక్తి నేను అమ్మిన మాట వాస్తవమని అంగీకరించకపోవడం, అంటే సంతకం పెట్టకపోవడం, లేకపోతే ఆయన వారసులు ఉంటే, ఆయన చనిపోయి ఉంటే ఆయన వారసులు ఉంటే వాళ్ళు కూడా అభ్యంతరాలు తెలపడమే దీనికి ప్రధాన సమస్య. 9 లక్షల అప్లికేషన్లు, ప్రతి అప్లికేషన్కి ఇదే సమస్య నాకు తెలిసి, ఇక వేరే సమస్య ఉండదు. sadabainama తెల్ల కాగితం మీద భూమి కొన్నామంటే అమ్మినైనా విల్లింగ్ ఉంటే జాగా అయిపోతుంది. ఇప్పుడు ప్రభుత్వం కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.